హాయ్ ఫ్రెండ్స్, how are you? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఒక చిన్న మాట మాట్లాడదామని వచ్చాను. నెగిటివ్ అయితే కాదు, పాజిటివ్ ఆలోచించండి. తప్పుగా కూడా అనుకోవద్దు, మీ గురించి అని అభిగించి కాదు. నేను ఈ మధ్యలో చాలా మందిని చూశాను, ఫ్రెండ్షిప్ అని చెప్పి లేడీస్తో మాట్లాడడానికి ట్రై చేసి మళ్ళీ వాళ్ళు కొంచెం ఫ్రెండ్ అయిన తర్వాత మళ్ళీ బ్లాక్ చేసుకొని, మీ వల్ల ఆ సిస్టర్కి ఏం అవసరం ఉంది మీతో మాట్లాడుతున్నారో నాకైతే తెలీదు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మళ్ళీ వాళ్ళు బ్లాక్ చేసుకున్న ఆ సిస్టర్స్ని అంటే చూశాను, నలుగురు ఐదుగురు అమ్మాయిల బాధ నేను చూశాను. టిక్ టాక్లో కూడా పెడుతున్నారు, నరకం చూపిస్తున్నారు, నాకు నువ్వు గుర్తొస్తున్నావు, ఎందుకు అలా నచ్చినప్పుడు మాట్లాడుకోవడం తర్వాత వదిలించుకోవడం, అలాంటప్పుడు చేయకూడదు కదా. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇద్దరైనా కానీ. కొన్ని లవ్లో ఫేక్ ఉంది, అది అయిపోయింది. ఇలా ఇక్కడ వచ్చి ఇక్కడ ఏదో మనిషితో మాట్లాడ అది ఫేక్ ఉంది. ఫ్రెండ్స్ ఏం ఫ్రెండ్షిప్ కూడా వాల్యూ లేకుండా చేస్తున్నారు. ఒక ఫ్రెండ్ అంటే ఏంటో మీకు అర్థం తెలుసా? మంచిగా మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి తర్వాత అసలు దేనికి ఒక మనిషి మీద మనిషి అంటే వాల్యూ తగ్గిపోయేది ఈ కంట్రీస్కి వచ్చినాక. ఏ ఇంటి దగ్గర అక్క చెల్లి అన్న తమ్ముడు ఫ్యామిలీ ఒకరి మీద ఒకరు నమ్మకం ఉండాలి, ఫ్రెండ్స్ కూడా నమ్మకం ఉండాలి. ఏ ఈ దూరదేశాలు వచ్చేసి మీకు ఏమన్నా నాలుగు డబ్బులు సంపాదించుకుంటే పొగరొచ్చిందా? డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదు కదా. మనిషి క్యారెక్టర్ ఇంపార్టెంట్, తర్వాత మనిషి మాట్లాడే విధానమే చాలా మంచిది కదా. ఈ రోజేమో నవ్వుతా మాట్లాడి మరుసటి రోజు నువ్వు ఇదా అని చెప్పి ఏం అట్లా చేసుకుంటున్నారు? ఇది ఇద్దరికి సంబంధించింది, ఆడవాళ్ళు మగవాళ్ళు, నేను ఒక్కరికి చెప్పట్లా. కొన్ని ఏదేమైనా కానీ మగోడు బయటికి వెళ్ళి బతకగలడు, వాడికి ఫ్రీడమ్ ఉంటుంది, ఆడదానికి ఉండదా? ఎందుకు అలా ఆడవాళ్ళని ఏడిపిస్తున్నారు? వాళ్ళు ఏదో మీకు నచ్చలేదు. చాలా మంది ఆడవాళ్ళు అంటే సాధించుకున్న వాళ్ళు ఉన్నారు, గొడవలు పెట్టే వాళ్ళు ఉన్నారు, లేదు అంటే వేరే సంథింగ్ ఏదైనా ఉన్నారు. సేమ్ జెంట్స్ కూడా ఉన్నారు కదా, కొట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, సాడిజం చూపించిన వాళ్ళు ఉన్నారు, అన్నింటిలో ఈక్వల్ ఉన్నారు కదా. ఒక ఫ్రెండ్ అని నమ్మి మీ దగ్గర మాట్లాడుతున్నప్పుడు మీరు సడన్గా ఎట్లా బ్లాక్ చేసుకుంటారు? మనసాక్షి లేదా? మానవత్వం లేదా? నేను ఎప్పుడు వీటి గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎప్పుడు అందరూ మంచి వాళ్ళే కదా అని తొందరగా నేను నమ్మేస్తాను, వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు అని. కానీ వీళ్ళల్లోనే ఇంత కఠినంగా ఉంటారని నేనే చూసినాను. ఎప్పుడు నవ్వుతా నలుగురితో హ్యాపీగా తిరుగుతూ వాళ్ళ ఇల్లు ఏం పట్టించుకోను. ఇప్పుడు నేను మనుషుల్లో బయటకు వచ్చినాం కదా, బయట ఉంటున్నాను, బయట ఇంట్లో ఇలాంటివి ఏం తెలియదు నాకు. బయట ఉన్నప్పుడు ప్రతి మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెంటాలిటీలు, స్వార్థం, చెత్త మైండ్, నేను బాగుంటే చాలు, పక్కనోడు వాడు ఏమైపోయాను ఒకటి చెప్తున్నాను, మీ పక్క పక్క ఇంట్లో పనులు లేకపోయి ఉండొచ్చు కదా, వాళ్ళకి కొంచెం ఫుడ్ పెట్టండి, అర్థమైందా? వాళ్ళు ఆకలితో అడగలేకపోయి ఉండొచ్చు. పక్క పక్క రూముల్లో ఉండే వాళ్ళు అర్థం చేసుకొని మనకన్నా వాళ్ళకి పని లేదు మనకెందుకులే అనుకోవద్దు. దయచేసి పక్కన రూమ్ వాళ్ళు ఎవరైనా మీకు ఫుడ్కి దేనికల్లా అడగలేరు చాలామంది. మీరు తెలిస్తే వాళ్ళు తింటారా అని ఇస్తే తింటారు, వాళ్ళది మనకెందుకులే అంటే వాళ్ళు అడగడానికి సిగ్గుపడతారు. తెలిసిందా? మనము ఎక్కడో ఒక ఊరు నుండి వచ్చిన వాళ్ళమే, తెలంగాణ, కడప, ఆంధ్ర, ఇంకేదైనా అదర్ తమిళనాడు, శ్రీలంక, ఎవరైనా మనుషులమే, అర్థమైందా? కానీ మనం కష్టపడ్డానికి వచ్చాం కదా, కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఒకరి కడుపు ఆకలితో ఉంటే మీరు ఎలా తిని ఉంటారు? ఇది చూసాను. మాలియా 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 అంటున్నారు. మాలియాలో వచ్చి తిరిగితే అది బజారు తవ్వదు. ఇది కూడా చూశాను. టిక్ టాక్ టిక్ టాక్ లైవ్లకి వస్తే వాళ్ళు మంచోళ్ళు కాదు. ఎవరు చెప్పారు మీకు? ఏ ఇప్పుడు మీకు నయనతార ఇష్టం, అనుష్క ఇష్టం, అలాగే మాకు కూడా ప్రభాస్ అన్న, అల్లు అర్జున్ అన్న, ఇది ఎంటర్టైన్మెంట్కే. అట్లనే ఏదో సరదాగా చేసుకుంటారు, చూస్తారు అంతవరకే. కానీ ఇదేం లైఫ్ కాదే, ఎంటర్టైన్మెంట్ ఓన్లీ. దీని గురించి కూడా లైవ్లలో చాలా మంది చెప్తున్నారు, నేను చూస్తున్నాను. ఏదో టిక్ టాక్ ఉంటే ఆ గాల్లో తేలిపోతున్నారు, ఏదేదో సంథింగ్ చెప్పారు. ఇవన్నీ తేలిపోరు, ఏదో సరదాకి టైం పాస్, మనం చేసుకున్న పనికి కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నలుగురితో సరదా ఫ్రెండ్షిప్లు చేసుకుంటూ ఉంటున్నారు అంతవరకు. ఇంకా ఇంకెన్ని దొరకాలి ఆడవాళ్ళు? ఆడవాళ్ళ మీద ఎలిగేషన్స్ చేయడానికి ఇంకేం కావాలా? ఏం పని మీకు? మీ పని మీరు చూసుకోలేరు. మీరు లైవ్కి వచ్చారు, లైవ్లో మాట్లాడండి, మీకు నచ్చితే మాట్లాడండి, నచ్చకపోతే పగలగొండి, అంతేగాని ఆడవాళ్ళని ఏమి అనొద్దు. అలా అన్న ఆడవాళ్ళు అయితే మీ దగ్గర ఏదైనా తింటే కొన్ని అనండి. ప్రతి ఆడపిల్లని అంటారేంటి? ఏ ఆడదాని ఉసురు ఎంత తగులుతుందో మీకు తెలుసా? తను మంచి మనసుతో ఉండి మీకు అన్యాయం కాకుండా మీ వల్ల ఏడ్చిందంటే చాలా పాపం. హే నాకెందుకులే, ఈ భూమి మీద ఏం జరగదులే, ఇక్కడ జరగదు, చూపిస్తారు, దేవుడు చూపిస్తాడు. మనం చేసిన పాపపుణ్యాలే మన పిల్లలకు ఉంటాయి, అది గుర్తుపెట్టుకొని ప్రవర్తించండి. ఇక్కడతో ఇక్కడ చచ్చిపోయాము, తిన్నాము, ఉన్నాము. డబ్బు మీకు రెండు రూపాయలు ఎక్కువ సంపాదించవచ్చు, మీరు మంచి స్టేజ్లో ఉండొచ్చు. అలా అని చెప్పి పని లేదు, నీకేం స్టేజే లేదు, నువ్వెంత దానివి, ఇలా చూడకూడదు. ఎవరైనా కానీ ఈక్వలే. పని విషయాల్లో కొంచెం అటు ఇటు అవుతాయి, మీకు కొంచెం తెలుసున్న వాళ్ళు ఉండొచ్చు, మీకు హెల్ప్ అయ్యింది, మీరు మంచి పనిలో ఉన్నారు, మీకు సహాయం చెయ్యండి వీలైతే. మాటలెందుకు, నా పని ఇది, నా పని అది, నువ్వెంత నీ చీప్, ఏంది చీపు, దేనికి చీపు?
ఒళ్ళు దగ్గరని పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా కానీ, సరేనా? ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వండి. మీకు నచ్చలేదా మాట్లాడడం మానండి, అంతేగాని ఆడవాళ్ళని వల్గర్గా మాట్లాడడం, బ్లాకులు పెట్టేయడం, అప్పుడు దాకా మాట్లాడి నరకం చూపించడం. మీరు బాగానే ఉంటారు, అక్కడ ఇంటి దగ్గర భర్త బాగోక, పిల్లలు బాగోలేక, పిల్లల పరిస్థితులు బాగోలేక, చదువులు లేక ఎన్నో స్థితుల్లో ఉండి ఆడవాళ్ళు ఇక్కడ కష్టపడ్డానికి వస్తున్నారు. ఎవరో ఉన్నారులే పది మందికి ఒకరు, వాళ్ళంటి వాళ్ళ గురించి పది మందిని తిట్టకూడదు కదా. అందులో మగవాళ్ళు కూడా అందరూ అలా ఉంటున్నారు. మరి మగవాళ్ళని ఎందుకు తిట్టుకోవట్లేదు మీరు? ప్రతిదాన్ని ఆడదాన్ని ఎందుకు లాగుతున్నారు? ఇదో సిస్టర్గా నేను అడుగుతున్నాను, మేము ఏదో పొగరబడిపోయి అడగట్లేదు. నేను ఒక అక్క, ఒక చెల్లి, ఒక ఆడింటి అమ్మాయినే కాబట్టి, తెలుగింటి అమ్మాయినే కాబట్టి నేను మీకు ఇట్లా అడుగుతున్నాను, సరేనా? కానీ దయచేసి ఎవరిని ఊరికనే ఏమి అనొద్దు, సరేనా? మీ ఫ్రెండ్ అనుకుంటే మాట్లాడండి, నచ్చలేదా సరేమా నీకు నాకు అవ్వదు, ఇద్దరికి ఏదో కలి లేడీస్ మీరు కూడా ఒక నలుగురితో మాట్లాడేద్దాము, తన ఫ్రెండ్ తన ఫ్రెండ్ తన ఫ్రెండ్ తన ఫ్రెండ్ ఫ్రెండ్ అనేది వేరుగా ఉంటుంది. మీరు కొంచెం పర్సనల్గా వెళ్ళి ఏ ఏదైనా అవసరం ఉండి వాళ్ళ దగ్గర ఒక మిస్బిహేవియర్గా ఉన్నారంటే అది మీ తప్పే. ఎవరిని నమ్మద్దు. ఏ ఒక్క మగవాడు ఏ ఒక్క ఆడది కష్టపడుతున్నారు ఇక్కడ, ఒక్కరిది అన్యాయంగా తినాలని అస్సలు ఆలోచించొద్దు. మీకు మీరు కష్టపడండి, మీకు మీరు తినండి. మీకు వీలైతే నలుగురికి హెల్ప్ చేయండి, లేదా చేయండి. చాలా మంది ఇప్పుడు టిక్ టాక్లో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా five hundred, two hundred, hundred PhonePe చేయండి. మనం చేసిన దాంట్లో ఒకరికి నూస్ డిన్నర్ పెట్టి భోజనం పెట్టండి. మనం ఒక ఐదు వందలు సంపాదించేస్తున్నాం, నేను గ్రేట్ అనకండి. నువ్వు ఎంత సంపాదించినా నలుగురికి అన్నం పెడితేనే నీ పేరు చెప్పుకునేది. అర్థమైందండి? ఈ విషయాలు చాలా మందికి అర్థమవుతాయి, చాలా మందికి నా నెగిటివ్గా తీసుకుంటారు. నెగిటివ్ అసలు ఆలోచించొద్దు, మంచిగా చెప్తున్నాను నేను. కనీసం ఆడవాళ్ళు చాలా బాధపడి ఉంటున్నారు. నేను చూసిన పక్క పక్కనలో వాళ్ళ గురించి ఈ మెసేజ్ నేను పెట్టాను. దయచేసి మీకు నచ్చినప్పుడు మీకు భ్రమ పుట్టి భ్రమ పుట్టి డస్ట్ మాట్లాడాలనిపించేస్తుంది. తర్వాత అయిపోయిన తర్వాత అది ఎవరితరా మాకెందుకు ఏమలా అలా చేయకండి. మీకు ఫస్ట్ నుండి నీతిగా ఉన్న వాళ్ళైతే మీరు అసలు అలా చూసి మాట్లాడరు కదా. మీకు నీతి లేనప్పుడు ఎవరేం చేయలేరు. అలాగే ఆడవాళ్ళు కూడా ఎవరిని ఎవరితోని పరిచయాలు పెంచుకోవద్దు, ఫ్రెండ్షిప్లని అసలు అనుకోవద్దు. ఒక ఫ్రెండ్ ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఫ్రెండ్షిప్స్ చేసుకోవద్దు. ఎవరు కాదు సింగిల్గా మంచిగా ఉండండి.
మనకు మనం కష్టపడింది మనకి ఎవరు పేరు పెట్టలేదు, అర్థమైందా? మనం ఒకరి దగ్గర ఇట్లా చెయ్యి చాపితే అప్పుడు పేరు పెడతారు. అది లేడీస్ అయినా జెంట్స్ అయినా. మనకు మనం కష్టపడినప్పుడు నువ్వెవడు, నువ్వెవరు, నువ్వెవరు, ఏమిటి అని అడగడానికి సరిపోతుంది. ఓకే, బాయ్, టేక్ కేర్, అందరూ జాగ్రత్త. నేనైతే హ్యాపీగానే ఉన్నాను, జాగ్రత్త, అందరూ జాగ్రత్త.